భారత కోస్ట్ గార్డ్ దళానికి చెందిన సిబ్బంది తమ దేశానికి చెందిన మత్స్యకార బోట్లలో తనిఖీలు చేశారంటూ తాజాగా మాల్దీవుల ప్రభుత్వం మండిపడుతోంది. తమ దేశానికి చెందిన మూడు షిప్పింగ్ బోట్లు తమ ప్రాదేశిక సముద్రం జలాల పరిధిలో వేటాడుతున్నాయంది. అయినా భారత కోస్ట్ గార్డ్ సిబ్బంది తమ పడవలపై అధికారం చెలాయించాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించింది. భారత భద్రతా బలగాలు తమ పడవలపై ఎందుకు కాలు మోపాల్సి వచ్చింది అంటూ మాల్దీవుల రక్షణ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వాన్ని సంజాయిషీ కోరింది. అంతేకాదు, భారత కోస్ట్ గార్డు నౌకల్లోని సిబ్బంది తమ షిప్పింగ్ బోట్లలోకి ప్రవేశించారని, ఇది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించటమే అంటూ మాల్దీవుల ప్రభుత్వం పేర్కొంది. కాగా మాల్దీవుల ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. టూరిజం అంశంలో భారత్ మాల్దీవుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ప్రధాని మోదీ లక్షద్వీప్కు ప్రచారం కల్పించే ఉద్దేశంతో ట్వీట్ చేయడం, మాల్దీవుల నేతలు ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడంతో వ్యవహారం కాస్త వివాద రూపు దాల్చింది.